మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి మరియు సెలక్షన్ క్రీడలను దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి సందర్శించారు. అనంతరం వాలీబాల్ మెదక్ జిల్లా అధ్యక్షులు ఐతా పరంజ్యోతి, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ పిటి రమేష్ గంగాల శాలువాతో సన్మానించి మెమంటో ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, జనరల్ సెక్రటరీ కొండి శ్రీనివాస్, ముజామిల్ మహేష్, ఓబీసీ సెల్ అధ్యక్షులు అన్నం ఆంజనేయులు, ఎస్సీ సెల్ అధ్యక్షులు స్టాలిన్ నర్సింహులు, ఎస్టీ సెల్ అధ్యక్షులు ఫకీర్ నాయక్, విద్యార్థులు, ఉపాధ్యాయులు, పీటీలు, కోచ్ సభ్యులు పాల్గొన్నారు.
వాలీబాల్ పోటీలు ముఖ్యంగా చేగుంటలో నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో ఉండే విద్యార్థులు మరి కేవలం అందరూ కాకుండా మరి మనకెంతో పాపులేషన్ ఉన్నది, క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతంలో నిర్వర్తించడం చాలా గొప్ప విషయం. మరి ఆ నిర్వాహకులు కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చేగుంటలో కూడా మరి మొన్ననే మేము ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఐదు ఎకరాల స్టేడియం కూడా కేటాయించడం జరిగింది. దానిలో కొన్ని పనులు జరిగినాయి. ఇంకొక వన్ టూ ఇయర్స్లో స్టేడియంను కూడా కంప్లీట్ చేసి మరి ఇక్కడ ఉండే విద్యార్థులకు, క్రీడాకారులకు అందరికి కూడా అందించాలనే ముఖ్య ఉద్దేశంతో అది ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మొన్ననే రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివ శివ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మరి చేగుంట స్టేడియంకి వారు సహకరించి నిధులు సేక నిధులు ఇస్తామన్నారు. ఖచ్చితంగా వన్ టూ ఇయర్స్లో వన్ ఇయర్లోనే స్టేడియం కూడా అందుబాటులోకి వస్తుంది. మరి గ్రామీణ ప్రాంతంలో యువకులందరూ కూడా మరి స్పోర్ట్స్ వైపు దృష్టి సారించాలి. ఎందుకంటే దాదాపు యాభై వేల కోట్ల ఇండస్ట్రీ ఈరోజు స్పోర్ట్స్కు ఉందంటే మరి దానికి ఎంత ఉందో, భవిష్యత్తు ఉందో మీరు అందరూ కూడా తెలుసు. కాబట్టి కేవలం క్రికెటే కాదు, అన్ని స్పోర్ట్స్లో కూడా గ్రామీణ ప్రాంత యువకులు ముందుకు రావాలి. దాన్ని సహకరించడానికి కూడా కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నో స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయడానికి ఎన్నో ప్రణాళికలు వేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మరొకసారి మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా క్రీడల అభివృద్ధి కోసం కృషి చేస్తాం. ఈ ప్రాంతంలో ఈ కళాశాల కూడా ముత్యంరెడ్డి గారు నిర్మాణం చేసిండ్రు. ఆ ముత్యంరెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా కూడా ఈ ప్రాంతాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలి గ్రామీణ ప్రాంతంలో అనే తోటి సంకల్పంతో కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా క్రీడా నైపుణ్యాన్ని పెంపొందడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది.
నిర్వాహకులను అభినందిస్తున్నా. అదే అదేవిధంగా స్పోర్ట్స్ పార్టిసిపేట్ చేస్తున్న క్రీడాకారులందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను.
రాష్ట్ర స్థాయికి వేదికగా అయింది మన చేగుంట పట్టణం. భవిష్యత్తులో జాతీయ స్థాయిలో కూడా మన చేగుంటలో గేమ్స్ నిర్వహించేలా ఉండాలని మీరు ఏదైతే చెప్పారో ఆ రెండు సంవత్సరాలైనా సరే మన చేగుంట పూర్తిగా ఆ స్టేడియం అభివృద్ధి చెంది జాతీయ స్థాయిలో కూడా అందులో క్రీడలు ఆడే విధంగా ఉండాలని ఆకాంక్ష.